హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. గ్రూప్-1 గ్రూప్-2కి సంబంధించి ప్రిపరేషన్ స్ట్రాటెజీ, అదేవిధంగా మన విద్యార్థులందరి కోసం ఈరోజు గ్రూప్-1 గ్రూప్-2 కొన్ని ఆఫర్స్ కూడా నేను పెట్టడం జరిగింది. సార్ యాక్చువల్గా ఆగస్టు 15 కృష్ణాష్టమి ఆఫర్స్ మీరు పెట్టలేదు, మీరు చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్పేసి చాలామంది విద్యార్థులు కాల్ చేసి అడిగారు. అయితే నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నానండి, మన ఇన్స్టిట్యూట్లో ఆఫర్స్ అనే వాటి కోసం ఇంకా ఆలోచించవద్దు. ఎందుకు సార్ ఈ మాట చెప్తున్నారంటే, నేను మొదటగానే ప్రతి ఒక్క విద్యార్థి కూడా నెలవారీ ఇన్స్టాల్మెంట్ పే చేసుకునే విధంగా 1000 రూపీస్ పెట్టాను. రెండు, అది ఎగ్జామ్ కూడా నోటిఫికేషన్తో సంబంధం లేకుండా, ఈరోజు మీరు నోటిఫికేషన్ ఉందని మీ కోర్స్ తీసుకున్నాం సార్, కానీ నోటిఫికేషన్ రాలేదు, మా డబ్బులు వృధా అయిపోయాయి, 6 నెలలు వ్యాలిడిటీ అయిపోతే అది పోతుంది అనడానికి లేదు, అప్ టు ఎగ్జామ్ వరకు కూడా. మూడు, ఒక కోర్సు తీసుకుంటే అన్నీ ఫ్రీ. ఈరోజు గ్రూప్-2 లాంగ్ టర్మ్ తీసుకుంటే endowment free, forest free, court free, APPSCకి సంబంధించిన జనరల్ స్టడీస్ ఇవన్నీ కూడా ఉచితంగానే నేను అందిస్తున్నాను. అదంతా కూడా మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. అందువలన మనం ఏంటంటే 10,000 రూపాయలని కోర్సు లాంచ్ చేసి 50% ఆఫర్తో ముందుగానే మనం పెట్టాం. అలాగే గ్రూప్-1 విషయానికి వస్తే 25,000ది మంత్లీ 2,000 ఇన్స్టాల్మెంట్ అని పెట్టి 12,000కే మనం అందించాం 50%తో. అందుకే ఆఫర్స్ అనేవి పెట్టలేదు. కానీ చాలామంది మన పూర్వ విద్యార్థులు రిక్వెస్ట్ మేరకు ఈ ఆఫర్ ఉంచుతున్నాం. ఈరోజు నైటు రేపు వరకు కూడా ఉంటుంది. సో ఎందుకు అంటే మరలా ప్రతిసారి ఆఫర్ అని పెట్టి ఆఫర్ కోసం మీరు వేస్ట్ చేసే ఉద్దేశం నాకు లేదు. ఇక ఆఫర్ కూడా ఉండదు. ఎందుకు సార్ అంటే మీకు తెలుసు, 20 మంది ఫ్యాకల్టీ టీంతో, 5 నాన్ టీచింగ్ టీం, 2 టెక్నికల్ టీం, ఒక వెన్యూ, ఇదంతా చాలా బడ్డింతో కూడింది. రెండోది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ నేను అందిస్తున్నాను సార్. అందుకోసం ఈరోజు 12,000తో ఒకరు కోర్సు కొంటారు, నేను సడన్గా 6,000 పెడితే వాళ్ళు బాధపడతారు. సో అవి నేను చేసుకోదలుచుకోలేదు. అందుకే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీకు ఆఫర్గా చెప్తున్నాను. చూడండి, గ్రూప్-1 అండ్ 2కి సంబంధించి గ్రూప్-2 సింగిల్ పేమెంట్లో 4,000కి మనం అందిస్తున్నాం. అలాగే గ్రూప్-1 11,000 సింగిల్ పేమెంట్, ఇంకా ఇన్స్టాల్మెంట్ అయితే వీటికి ఉండదు. అలాగే ఫారెస్ట్కి సంబంధించి మీరు ఏది చదివినా, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పేపర్ 2 కానివ్వండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పేపర్ 2 కానివ్వండి, ఓవరాల్ మొత్తం కోర్సునే అన్నింటినీ FSO, FBO, ABO అన్నీ కూడా 1000 రూపీస్కే మనము అందిస్తున్నాం. ఓకే సార్. అయితే ఒక విషయం ఈరోజు నేనేం చెప్తానంటే ఒకటే గుర్తుంచుకోండి, కన్సిస్టెన్సీ ప్రిపరేషన్తో నోటిఫికేషన్తో సంబంధం లేకుండా, ఎగ్జామ్ డేట్తో సంబంధం లేకుండా ఎవరైతే చదువుతారో వాళ్ళు మాత్రమే గ్రూప్-1 2 లాంటి ఉద్యోగాలను సాధించగలరు. ఏదైనా డిఎస్సినో కానిస్టేబులో కోర్టో ఈ వీటికి కూడా కట్ ఆఫ్లు చూసారు కదా ఎంత ఎక్కువ ఉన్నాయి. అలాంటిది గ్రూప్-1 అండ్ 2ని మీరు సాధించాలి అంటే ఎప్పటి నుంచే ప్రణాళిక వేసుకోవాలి. జాబ్ క్యాలెండర్ ఇవ్వక తప్పదు. అసలు జాబ్ క్యాలెండర్ అంటే ఏంటి? జాబ్ క్యాలెండర్ అంటే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఒక్క పోస్ట్ ఉన్నా ఇచ్చి తీరాలి.
సో ఇప్పుడు ఈ మధ్య రావాల్సిన నోటిఫికేషన్లు కూడా జాబ్ క్యాలెండర్లో ఇస్తే ఎక్కువగా ఉంటాయనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇక నుంచి ఈ మధ్య ఇవ్వడం జరగట్లేదు. కొంతమంది అక్టోబర్ అంటారు, కొందరు జనవరి అంటారు. ఒకటి ప్రభుత్వం యొక్క స్థిరత్వం ఏదైతే ఉందో దాన్ని బట్టే మనకు తెలుస్తుంది కనుక జనవరిలో మ్యాక్సిమం జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది. అయినా దానికోసం కూడా మీరు పట్టించుకోవద్దు. నేను ఇంత ముందు కూడా చాలాసార్లు చెప్పాను, గ్రూప్ 2 ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ జూన్ అనుకొని మీరు చదవండి అనే ఉద్దేశంతో చెప్పాను. 1 ఇయర్ నోటిఫికేషన్ వచ్చే టైంకి మీకు 1 ఇయర్ బాగా చదివితే అక్కడి నుంచి ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ కూడా కేవలం 45 డేస్లో పెట్టేయడం జరుగుతుంది. రెండవది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది గ్రూప్ 2కి ఉంటుందా లేదో మనకు తెలియదు. గ్రూప్ 1కి పక్కా ఉంటుంది. మరి గ్రూప్ 2కి అప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి కనుక ప్రిలిమ్స్ పెట్టాడు అనుకోండి, అక్కడికి 45 డేస్ ఇస్తాడు, తర్వాత రిజల్ట్ ఇచ్చి మెయిన్స్. సో ఎంత సిలబస్ని చదవడం కష్టం కదండి. సో అందుకే ఉద్యోగాలు చేస్తున్నారు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, మీరు ఒక ప్రణాళికాబద్ధంగా ప్రిపరేషన్ చేయాలంటే ఎప్పటి నుంచే చేయాలి. అయితే మన యాప్ యొక్క స్టాండర్డ్ మీకు తెలుసు. ఎందుకు ఇంత స్టాండర్డ్ అంటే ఈరోజు నువ్వు ఏదైతే ప్రణాళిక వేసుకుంటున్నావో ఆ ప్రణాళికనే పూర్తి స్థాయిలో మీకు నేను వేసి ఈరోజు ఏం చదివాం దీని మీద ఎగ్జామ్, ఈరోజు ఏం చదివాం దీని మీద ఎనాలిసిస్. సో ఈ విధంగా ఒక షెడ్యూల్ వారీగా ఆఫ్లైన్లో వచ్చి మా ముందు కూర్చుంటే మీరు ఏ విధంగా అయితే మీరు ఫీల్ అయ్యి చదువుతారో అదేవిధంగా ఆన్లైన్లో 24/7 మీకు ఒక షెడ్యూల్ అందిస్తాం, వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా, అలాగే యాప్ ద్వారా. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ఫాలో అవుతారు. ఈ రోజు వరకు ఉన్న కంటెంట్ అంతా కూడా స్టాక్ కంటెంట్ ఉంటుంది. మరలా కొత్తగా లైవ్ క్లాసులు ప్రతిదీ జరుగుతుంది. నా ఎకానమీ క్లాసులు పూర్తిగా ఉన్నాయని చెప్పి ఎకానమీని ఆపాను, మరలా ఎకానమీ చెప్తాను. సో ఈ బ్యాచ్లకి నేను ఇచ్చే ఒక గొప్ప సలహా కూడా, ఆఫర్ కూడా చెప్పాను మీకు. ఏంటి సార్ అంటే ఏవైతే మార్కెట్లో బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ని ఈరోజు నేను నా మెటీరియల్ ఇస్తాను, నా సొంత మెటీరియల్. ఆ క్లాసులు ఎలాగానే చెప్తాను. ఈరోజు పాలిటీ దేవేంద్ర సార్ కానివ్వండి, ఉమామహేశ్వరరావు గారు కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ నలుగురు టీం, రామకృష్ణ గారు, నెక్స్ట్ సతీష్ గారు వీళ్ళ టీం కానివ్వండి, అమ్మ నరేష్ గారు కానివ్వండి, వాళ్ళ ఓరియంటేషన్లో ఎన్సీఈఆర్టీ బుక్స్, రిఫరెన్స్ బుక్స్ బట్టి వాళ్ళు చెప్తారు. నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే గ్రూప్ 2 వెర్షన్, గ్రూప్ 1 వెర్షన్లో ఈరోజు గ్రూప్ 2 గ్రూప్ 1కి పాలిటీ లక్ష్మీకాంత్, మరి అదేవిధంగా ఏపీ హిస్టరీకి బిఎస్ఎల్ హనుమంతరావు, అదేవిధంగా చూసుకున్నట్టే రఘునాథరావు, మరి అదేవిధంగా ఎకానమీకి తెలుగు అకాడమీ, ఓకే, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి PMF 15 కానివ్వండి, అదేవిధంగా రిమైనింగ్ అకాడమీ సోర్సెస్, వీటన్నింటినీ కూడా పీడిఎఫ్ అంటే line to line, page to page ఆ బుక్ని లైన్ టు లైన్ చేసి ఎలా బిట్ వస్తుంది, ఏ విధంగా వస్తుందో అది కూడా మీకు అందిస్తాను. అంటే మన క్లాసులతో పాటు వీటిని కూడా అందిస్తాను. ఎందుకంటే చాలా సమయం ఉంది కనుక ప్రతిరోజు దీనిపైన ప్రతిరోజు కూడా క్లాసెస్ జరుగుతాయి, దాని మీద వెంటనే ఎగ్జామ్ జరుగుతాయి. ఇటువంటి అద్భుతమైన షెడ్యూల్ సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 AP history, Indian history క్లాసులు ఉమాసారావు జరుగుతున్నాయి, నా యొక్క ఎకానమీ మరియు ర్యాపిడ్ క్లాసులు జరుగుతున్నాయి, జనరల్ సైన్స్ ఓరియంటేషన్ అమ్మ నరేష్ క్లాసులు జరుగుతున్నాయి, మరి మ్యాథ్స్ ఓరియంటేషన్ క్లాసులు సత్యనారాయణ గారు జరుగుతున్నాయి. మరి ప్రతి క్లాస్ కూడా జరుగుతూ ఉంది రోజు లైవ్ సెషన్లో. మరి ఇవి ఫాలో అవుతూ మీరు ఆన్లైన్లో ఎప్పుడు జాయిన్ అయినా సెప్టెంబర్ 1 నుంచి మరింతగా ఒక ప్రీ ప్లాన్ ఇస్తాను. సో ఆ ప్రీ ప్లాన్ ప్రకారం టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో ఉంటుంది, మన కంటెంట్ ఉంటుంది. సో అందువలన నేను ఒకటే చెప్తున్నాను సార్, మీరు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోర్సు తీసుకున్న ఇదే ప్రైస్ ఉంటాయి. ఇప్పటి నుంచి తీసుకున్న 6 నెలలు సంవత్సరం వ్యాలిడిటీ కాదు, అప్ టు ఎగ్జామ్ వ్యాలిడిటీ నేను ఇస్తున్నాను కనుక అందులో ఈరోజు గ్రూప్-2 లాంగ్ టర్మ్ అనేది తీసుకుంటే ఈవో తీసుకోవసరం లేదు, ఇంకా రిమైనింగ్ ఏవి తీసుకోవాల్సిన పని లేదు. కనుక ఈ ఆఫర్ని మీరు ఉపయోగించుకుంటే చాలా చక్కగా ప్రిపరేషన్ చేయొచ్చు. ఏం లేదు సార్, మీకు మీరు చాలామంది చాలా తెలివిగా, చాలా తెలివైన వాళ్ళు, మీకు మీరు కష్టపడితే ఉద్యోగం వస్తుంది. కానీ ఈ రోజున పోటీ ఎలాంటిది చూసారు కదా, మార్క్స్ ఎంత, కానిస్టేబుల్ కట్ ఆఫ్లు 155 పైన వచ్చాయి. మరి రీడింగ్ రూమ్ కల్చర్ వచ్చింది, చదువుతున్నారు అందరూ కూడా. ఈ పోటీలో మీకు మీ నాలెడ్జ్కి మేము తోడు, మీరే చదువుతారు, మీరే ఉద్యోగం సాధిస్తారు. అదనపు సమాచారం కానివ్వండి, ఒక మోటివేషన్ కానివ్వండి, గైడెన్స్ కానివ్వండి, మెంటార్షిప్ కానివ్వండి, కరెంట్ డేటా వాల్యూ యాడెడ్ కానివ్వండి, ఒక పోటీతత్వం కానివ్వండి, ఒక ఎగ్జామ్ పెట్టేటప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్ కానివ్వండి, ఇవన్నీ మన యాప్ ద్వారా వస్తాయి. దీనికి కూడా మనం మీరు చెల్లించేది 4000 అనుకోండి, 24 నెలల వ్యాలిడిటీని ఇచ్చాను. ఎంత అవుతుందో చూడండి, 200 రూపాయలు కూడా పడడం లేదు. ఎగ్జామ్ వరకు నెలకి 200 రూపాయలు కూడా పడడం లేదు. సో దానికోసం ఆలోచించకుండా మీరు ఈ కోర్స్ కొనుగోలు చేసుకుని అయితే మీకు సపోర్ట్గా ఉంటుందని మీ యొక్క శ్రేయోభిలాషిగా, మీ గురువుగా నా యొక్క సలహా. ఓకే, మరి ఆ యొక్క డిస్క్రిప్షన్లో ఈ యొక్క లింక్స్ అన్నీ ఉంచుతాను. సో ఖచ్చితంగా మన యూట్యూబ్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు తెలిసి గ్రూప్-1 గ్రూప్-2 సీరియస్గా చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ఎక్కడి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓన్ ప్రిపరేషన్ ఏదైనా నువ్వే చదువుతావు కనుక నేను ఒక షెడ్యూల్ ఇస్తాను, ఆ షెడ్యూల్ ఫాలో ఎగ్జామ్స్ రాసుకుంటే చాలా బాగుంటుంది కదా, అది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు ఎంత తెలివైన వాళ్ళన్నా సరే ఒక సపోర్ట్ అనేది ఉంటే చాలా మంచిది. ఒకేసారి ఒక విజేత దగ్గరికి 10 నిమిషాలు మాట్లాడడానికే మనం ఎన్నో రోజులు ఆలోచిస్తాం. అలాంటిది అద్భుతమైన విజేతలందరినీ కూడా మీ ముందుకు తీసుకొచ్చి క్లాసులు చెప్పించి క్లాసులోనే డౌట్ క్లారిఫికేషన్స్ ఇవన్నీ ఇస్తున్నామంటే ఎంతగా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. ఓకే సార్, thank you. మరి ఖచ్చితంగా మీ అందరి చేత గ్రూప్-1 గ్రూప్-2 విజేతలుగా చేసే ఉద్దేశంతోనే మనం ఈ ప్లాట్ఫామ్ సాధించాం కనుక మరింతగా మీకోసం కష్టపడతాను. ఖచ్చితంగా ఆ దేవుని ఆశీస్సులతో మీ అందరికీ ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.